హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ పరిశీలించుకుంటే dsc నోటిఫికేషన్ అంటే 6 సంవత్సరాల నిరీక్షణకి ఒక dsc నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. dsc నోటిఫికేషన్ సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. మరి ఏంటి సార్ ఆ డీటెయిల్స్ అంటే, అప్లికేషన్ dsc megadsc application నింపడానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏం కావాలి వాటికి సంబంధించి, అదేవిధంగానే ఈ dsc application నింపడంలో మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ముందే జాగ్రత్తలు తీసుకోవడమే మంచిదండి. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మిస్టేక్స్ అయినాయి, హాల్ టికెట్ రాలే, సో ఇలాంటి మాటలు అయితే వద్దు. తర్వాత ఏ పోస్టులకి ఎవరు అర్హత మరి అని దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత గత DSCలో ఫీజు చెల్లించిన వారు మళ్ళీ ఫీజు చెల్లించాలా, మరి అదేవిధంగానే కొత్త అప్లికేషన్ ఎవరు చేయాలి, దానికి సంబంధించిన ఫీజు వివరాలని మొత్తం కూడా ఇక్కడ మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. మరి అందుకంటే ముందుగా dsc prepare అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, టీజీటీ, పీజీటీ, మొత్తం పీఈటీ అందరికీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా పిఐఈ బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగిందండి. అత్యద్భుతంగా ఈ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. మొత్తం చాప్టర్ వైజ్గా మనకి ఎన్నైతే 5 చాప్టర్లు ఉన్నాయో మొత్తం 5 చాప్టర్ల వైజ్గా మనకు ప్రీవియస్ బిట్స్ చూపిస్తూ దానితో పాటు ఒక్కొక్క చాప్టర్కి మనకు 500 పైగా ప్రశ్నల్ని మీకు రూపొందించి అందించడం జరుగుతుందండి. మరి ఈ బిట్ బ్యాంక్ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497 and 9182881240. మరి వీటితో పాటు 2022-24 టెట్లలో 100% మార్కులు సాధింపజేసిన తెలుగు మెటీరియల్ ఏమేమి ఉందా సార్ అంటే అది ఒక్క మన పుస్తకమే అండి. దానికి సంబంధించి చాలా షార్ట్ వీడియోస్ కూడా చేశాను. మన మెటీరియల్ నుంచి ఏ పేజీలో నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది అనేది కూడా నేను క్లియర్గా చేసి పెట్టాను. సో మన పుస్తకం ఉంది అంటే ఏ పుస్తకం కూడా అవసరం లేకుండా తెలుగుకు సంబంధించి మీకు ఆ పుస్తకం అనేది ఉపయోగపడుతుంది. అండ్ తెలుగు మెథడాలజీ, తెలుగు బిట్ బ్యాంకును కూడా మీకు అత్యద్భుతంగా రూపొందించాం. ఇంకా ఏంటమ్మా అంటే సైకాలజీ బిట్ బ్యాంక్, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకును కూడా మీకు మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా అందించడం జరుగుతుందండి. సో ఈ పుస్తకాలు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి అమ్మా. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఈ megadsc application నింపడానికి కావాల్సిన డాక్యుమెంట్ సార్, మరి అప్లికేషన్ పెట్టడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మరి ఈ రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు కదా, మరి డాక్యుమెంట్స్ అన్ని సిద్ధంగా పెట్టుకున్నారా? మరి ఇక్కడ డాక్యుమెంట్స్ పరిశీలించుకుంటే SSC marks memo, inter marks card, తర్వాత డిగ్రీ మార్క్స్ కార్డు, తర్వాత బిఎడ్ మార్క్స్ కార్డు, బిఎడ్ అయిపోయింటే బిఎడ్, డిఎడ్ అయిపోయింటే డిఎడ్, మరి మార్క్స్ కార్డు కావాలా. అదేవిధంగానే డిగ్రీ మార్క్స్ కార్డ్స్ కావాలి. తర్వాత ఇంకా ఏంటమ్మా అంటే మనకు స్టడీ సర్టిఫికేట్ అనేవి కావాలి. మరి ఇంకా ఏం కావాలి సార్ ఇక్కడ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కావాలి. సార్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరమా అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదండి. ఇంతవరకు అయితే ఎక్కడ కూడా పొందుపరచలేదు. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఒకవేళ ఉంటే తీసుకుని వెళ్ళండి, ఇన్కమ్ అయితే ప్రత్యేకంగా అవసరం లేదు. ఇంకా ఏం కావాలి సార్ ఇక్కడ అంటే తప్పనిసరిగా ఒక పాస్ సైజ్ ఫోటో అయితే తీసుకుని వెళ్ళండి. దాంతోపాటు మన మెయిల్ అందరికీ ఉండే అంశమే, సిగ్నేచర్ కూడా ఖచ్చితంగా చేసేయండి. ఇది దానికి సంబంధించినటువంటి మనకు ఈ అప్లికేషన్ పెట్టడానికి కావాల్సిన డాక్యుమెంట్లు అండి. ఇక్కడ స్టడీ సర్టిఫికేట్లు అనేవి మనకు 1వ తరగతి నుంచి ఖచ్చితంగా మనకు 10th class వరకు ఖచ్చితంగా పెట్టుకోండి. మీ దగ్గర అందుబాటులో ఉంటే ఇంటర్మీడియట్ ఉన్నా ఇంకా మంచిదే, టీటీసీ బీఈడి ఉన్నా కూడా మంచిదే అండి. ఎటువంటి సమస్యలు అయితే ఉండదు. కానీ ప్రతి ఒక్క స్టడీ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర అయితే క్షేమంగా పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇది వాటికి కావాల్సిన సర్టిఫికేట్లు అమ్మా. మరి ఇక్కడ అప్లికేషన్ నింపడంలో జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి? మరి చాలా మంది అప్లికేషన్ నింపేటప్పుడు పెద్ద ఏదో స్టైల్గా ఫోటోలు దిగింటారు. ఆ పాస్ సైజ్ ఫోటోలు తీసుకుని వెళ్ళి అక్కడ ఇచ్చేస్తారు. మీ స్టైల్గా దిగిన ఫోటో ఎగ్జామ్కి మ్యాచ్ కాకపోతే అనుకోండి ఇబ్బంది పడడం కూడా జరుగుతుందమ్మా. సార్ మళ్ళీ మా ఫోటో ఇంకొక విధంగా వచ్చింది, ఇది మా ఫోటో కాదన్నట్లు విధంగా ఉంది అని కాకుండా కొద్దిగా సాంప్రదాయబద్ధంగా ఫోటోలు తీసుకొని ఆ పాస్ సైజ్ ఫోటోని, అంటే ప్రజెంట్ ఏ ఫోటో అయితే ఉందో, ఎప్పుడో 10 సంవత్సరాల కింద ఫోటోను 3 సంవత్సరాల కింద ఫేస్ ఫోటో పెట్టి ఇదే నా అని చెప్పుకోకుండా రీసెంట్గా ఒక 100 రూపాయలు పోయినా కూడా బాధలే, మరి ఆ ఫోటో తీసుకుని వెళ్ళి ఆ ఫోటోతోనే మీ అప్లికేషన్ నింపండి. ఫోటో పెట్టిన తర్వాత ఒక వైట్ పేపర్ ఇస్తాడు, దాని కింద ఇలా నీ ఫోటో పెడితే నీ సైజు కూడా సిగ్నేచర్ చేసేటప్పుడు జాగ్రత్తగా సిగ్నేచర్ చేయండి. మరి ఆ సిగ్నేచర్ ఒకవేళ వ్యవధి అనేది ఎక్కువగా వస్తే ఆ అప్లై చేసే వాళ్ళని ఆ సైజు తగ్గించమని అడగండి, ఖచ్చితంగా తగ్గించి మీకు క్లియర్గా అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే నువ్వు 10th class marks card కానీ ఇంటర్ మార్క్స్ కార్డు కానీ హాల్ టికెట్లు, ఆధార్ నెంబర్స్ ఇవి ఏవైనా మెన్షన్ చేసేటప్పుడు ప్రతి ఒక్క అక్షరాన్ని క్షుణ్ణంగా, ఈవెన్ ఇంటి పేరుతో సహా కూడా ప్రతి ఒక్క అక్షరాన్ని నువ్వు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఈ అప్లికేషన్ నింపే సమయంలో నువ్వు ఏ విధంగా అంటే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నానో, మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎస్ఏ మ్యాథ్స్ అయిపోయి ఉంటుంది. ఎస్ఏ మ్యాథ్స్ అయిపోయినవాడు ఎస్ఏ సోషల్కి బై మిస్టేక్ ఇలా పెట్టడమో లేక ఇంకో విధంగా చేయడమో ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నువ్వు అక్కడ పక్క నుండి నువ్వు అంతకు నువ్వు చే, ఇంట్లో నేను చదువుకుంటానా నాకు డిస్టర్బ్ అవుతానని చెప్పి ఇంట్లో నుండి అమ్మ నాన్నకు చెప్తే వాళ్ళు కొన్ని విషయాలు తెలియదు కాబట్టి పొరపాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అప్లికేషన్ చేసే సమయంలో నువ్వు పక్క నుండి ఆ అప్లికేషన్ నింపాల్సి ఉంటుందండి, జాగ్రత్త అమ్మ ఈ విషయంలో. తర్వాత ఏ పోస్ట్కి అర్హత, నిన్న ఒక మేడం గారు అడిగారు, ఏమని సార్ అంటే సార్ నాది బయాలజీ బీఈడి అయిపోయింది, తర్వాత టీటీసీ అయిపోయింది, నేను ఏ ఏ పోస్టులకు అర్హత అనేసి అడగడం జరిగిందండి. ఇక్కడ ఏ ఏ పోస్ట్ అర్హత అంటే నీ టీటీసీ అయిపోయింది కాబట్టి ఎస్జిటికి రాసుకోవచ్చు, బీఈడి అయిపోయింది కాబట్టి స్కూల్ అసిస్టెంట్ రాసుకోవచ్చు, అదేవిధంగా టీజీటీ కూడా రాసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ శ్రమ కూడా నువ్వు పడాల్సిన అవసరం లేదండి. మరి మనకు గూగుల్ తల్లి ఉంటుంది కదమ్మా, మరి ఆ సాఫ్ట్వేరే చూపిస్తుందంట నీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్ని పెట్టేస్తే మరి నీ సర్టిఫికేట్స్ ఏమైతే పెట్టేస్తావో దాన్ని ఆధారంగా చేసుకొని ఆ గూగుల్ తల్లే నీకు చూపిస్తుంది, అక్క నువ్వు ఈ పోస్ట్కి అప్లై చేసుకో, అన్న నువ్వు ఈ పోస్ట్కి అప్లై చేసుకో అంటూ ఆ గూగుల్ తల్లే నీకు సజెషన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. దాన్ని బట్టి నువ్వు అప్లై కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, చాలా మంది అడుగుతున్న పాయింట్. సార్ గత DSCలో ఫీజు చెల్లించిన వారు మళ్ళీ ఫీజు చెల్లించాలా అంటే, గత dsc అంటే 2024లో వైసీపీ గవర్నమెంట్లో dsc వదిలారు కదా అండి. మరి ఆ DSCలో అప్లై చేసిన వాళ్ళందరూ కూడా మరి మళ్ళీ ఇప్పుడు ఆ ఫీజు చెల్లించాలా సార్ అంటే, మరి ఇక్కడ ఏంటి పాయింట్ ఏంటమ్మా అంటే మళ్ళీ ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఏం చేయాలి సార్ అంటే దరఖాస్తును మాత్రం అందరూ కూడా కొత్తగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు సార్ అంటే మరి ఇక్కడే అన్ని సర్టిఫికెట్లను కూడా అంటే మొత్తం నీ ప్రొఫార్మా అంతా పెట్టిన తర్వాత నువ్వు అప్లై చేసిన తర్వాత నీ 10th class marks card, inter ఇవన్నీ కూడా నువ్వు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కొత్త అప్లికేషన్ అయితే నువ్వు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి పాతగా అంటే పాత DSCకి అప్లై చేసిన వాళ్ళు మరి కొత్తగా అమౌంట్ అయితే కట్టాల్సిన అవసరం లేదు, ఇది క్లియర్ పాయింట్. కానీ దరఖాస్తు మాత్రం ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవరు సార్ కొత్త అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎస్జిటికి అప్లై చేసింటానండి, నాకు టీటీసీ క్వాలిఫికేషన్ ఉంటుంది, బీఈడి క్వాలిఫికేషన్ ఉంటుంది, నేను ఎస్జిటికి అప్లై చేసింటాను. అప్పుడు ఆ రోజు నేను ఎస్ఐకి అప్లై చేయలే. మరి ఈరోజు నేను ఎస్ఐకి అప్లై చేయాలనుకున్నప్పుడు అంటే స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేయాలనుకున్నప్పుడు నేను ఏం చేయాలా, మళ్ళీ కొత్తగా ఒక అప్లికేషన్ పెట్టుకొని ఈ అప్లికేషన్ పైన మనం అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కొత్తగా ఎవరైనా కొత్త పోస్ట్కి అప్లై చేస్తూ ఉంటే వారు ఎంత పే చేయాల్సి ఉంటుంది సార్ అంటే 750 రూపాయల అమౌంట్ అనేది పే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది దానికి సంబంధించి. లేదు కొంతమంది ఎవరైనా మ్యాథ్స్ ఫిజిక్స్ ఉంటారు, సార్ నేను ఫిజిక్స్ అప్లై చేస్తున్నా, కొత్తగా అప్లై చేసుకుంటాను అంటే అప్లై చేసుకోవచ్చు, కొత్త అప్లికేషన్ పెట్టుకొని కొత్త అమౌంట్తో చేసుకోవచ్చు. సార్ నేను గతంలో మ్యాథ్స్కి పెట్టా, దాన్ని నేను ఫిజిక్స్ పెట్టుకోవచ్చా మరి ఎటువంటి అమౌంట్ లేకుండా అంటే అలా కాదండి, నువ్వు కొత్త అప్లికేషన్ పెట్టుకొని కొత్త అమౌంట్ మాత్రమే పెట్టుకోవాల్సి, కొత్త అమౌంట్ కూడా పే చేసి కొత్త దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందమ్మా. ఇవి వాటికి సంబంధించినటువంటి ఫీజు వివరాలు. ఖచ్చితంగా నువ్వు ఏదైనా కొత్త అప్లికేషన్ అంటే ఏ బయాలజీనో లేకుంటే మ్యాథ్స్ ఇంకో కొత్తగా ఏమైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఇంకొక పోస్ట్కి ఖచ్చితంగా 750 రూపాయలు నువ్వు పే చేయాల్సి ఉంటుంది. అది బీఈడి అయినా ఎస్జిటి అయినా తర్వాత ఎవరైనా కూడా ఈ అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుందండి. సో ఇది మనకు సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా.